నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
సూర్యోస్మి తల్లి.
గురువు గారు, మనం ఇప్పటి వరకు రాహుకేతు గ్రహాల గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ రాహుకేతు గ్రహాలు మనకి తెలుసు, అవి నెమ్మదంగా మార్పులు అనేవి చెందుతాయి అని అనేసి. అయితే ఈ గ్రహ మార్పుల వల్ల ఇంతవరకు మనం విడివిడిగా రాసుల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మొత్తం అన్ని రాసులు, పన్నెండు రాసుల వారు కూడాను, ఆడవాళ్ళు, మగవారు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ పాటించే విధంగా, ప్రతి ఒక్కరూ చేసుకోవడం వల్ల వారికి మరింత మంచి ఫలితాలను ఇచ్చే విధంగా ఏదైనా ఒక్క రెమెడీ చెప్తారా గురువుగారు?
అంటే మీరు ఆడవాళ్ళు మగవాళ్ళు పర్వాలేదు, పెద్దలు పర్వాలేదు, చిన్నపిల్లల గురించి మాట్లాడారు. చిన్న ఇప్పుడు అంటే చిన్న పిల్లలు భగవంతుడి శ్లోకాలు స్తోత్రాలు ఎలా చదివేస్తారమ్మా?
అంటే మినిమం ఒక ఏజ్ అనేది వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళకి చెప్తే, పెద్దవాళ్ళు కూడా చెప్తే విధంగా.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో దౌర్భాగ్యం ఏంటి అంటే ఈ కార్పొరేట్ స్కూల్స్. పూర్వం మనకి గురుకుల పాఠశాల ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళకి నేర్పేది దైవ శ్లోకాలే. వాళ్ళకి అవసరం ఏంటి? వాళ్ళ education, వాళ్ళ బ్రెయిన్ మెచ్యూరిటీ అవసరానికి కావాల్సినవి మంత్రాలు, తెలుగులో ఉన్నటువంటి శ్లోకాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ అది ఒక గురువు మంత్రం కదా. గురువు ఎవరు పక్కన పెడదాం, గురువు అనేది ఒక గ్రహం ఉంది మనకి, దాని నుంచి ప్రభావం పిల్లల మీద రావడం కోసం. అలాగే మనకంటే చిన్న చిన్న శ్లోకాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వందే మాతరం లేకపోతే జనగణమన ఒక స్టేజ్ అంటే సిక్స్త్ నుంచి మనకి ప్రైమరీ స్కూల్స్లో మొదలుపెట్టే ఉండేవి. ఇప్పుడు అవన్నీ తీసేశారు. అందుకని అంటే నాలుగో ఏడు వచ్చిన తర్వాత పిల్లల్ని స్కూల్స్లో వేసినప్పుడు, పాఠశాలలో వేసినప్పుడు, వేద పాఠశాలలో వేసినప్పుడు వాళ్ళతో చెప్పించేవి ఫస్ట్ శ్లోకాలే. వాళ్ళ నాలికకి బ్రెయిన్కి అద్భుతంగా అనుసంధానంగా ఉండేటువంటి శ్లోకాలను చెప్పించారు. ఇప్పుడు చిన్నపిల్లలకి శ్లోకాలు మంత్రాలు ఎందుకు అంటారు ఇప్పుడున్నటువంటి పరిస్థితి. అందుకని ఆ పిల్లలు, మనం ఇంకొక ఎపిసోడ్ చేద్దాం, ఎందుకంటే ఎగ్జామ్స్ రాస్తున్నారు, రిజల్ట్స్ బాగా వస్తే ఓకే, బాగా రాకపోతే ఆ స్కూల్స్ నుంచి దూకి ఆత్మహత్యలు చేసుకోవటం, లేకపోతే ఫ్యాన్స్కి ఇలాంటి పరిస్థితులు. దీనికి కారణం వాళ్ళు ఆ ఓటమిని అంగీకరించలేని గుణం, సెన్సిటివ్. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే విద్యా వ్యవస్థలో కేవలం పాఠాలు మాత్రమే ఉన్నాయి, మనకి అవసరము లేని పాఠ్యాంశాలు, దాంట్లో మార్పు రావాలి.
అవును,
దానికి సంబంధించి ఇక్కడ ఒక స్తోత్రం, ఒక శ్లోకం, ఒక మంత్రం మీ జీవితాన్ని మారుస్తుంది. యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ.
అర్థం తెలుసుకోవచ్చా గురువు?
యాం మేధాం దేవ గణా పితరశ్చోపాసతే. యాం మేధాం అంటే యాం అంటే ఉన్నవాళ్ళు, మేధస్సు కలిగిన వాళ్ళు ఎవరు? యాం మేధాం దేవతలు, దేవ గణాః పితరులు, యశ్చోపాసతే వాళ్ళలో ఉన్నటువంటి మేధస్సు వాళ్ళతో నువ్వు అనుసంధానం అవ్వాలి. యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. అంటే వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే నువ్వేమవ్వాలి? నువ్వు మేధావి కావాలి. వాళ్ళలో ఏదైతే మేధస్సు ఉందో ఆ మేధస్సుని నాకిచ్చి నన్ను మేధావిని చేసి వాళ్ళ మధ్యలో కూర్చోపెట్టు, ఆ మేధస్సు నాకివ్వు. యాం మేధాం దేవగణ పితరస్సు. ఈ మంత్రాన్ని అనునిత్యము ఎవరైతే సాధన చేస్తారో, అంటే ద మేధాసూక్తం అని దక్షిణామూర్తి మంత్రం ఉంటుంది. అంటే ఆ ఈ మంత్రం ఉచ్చరించడం ద్వారా పిల్లలు చదవడం ద్వారా వాళ్ళకి మేధస్సు వృద్ధి చెందుతుంది. మేధస్సు, అప్పుడు నువ్వు మేధావిగా ఉంటావు. ఏమ ఏం చేయక్కర్లేదమ్మా. అంటే అడుగుతారు, మంత్రాలు చదివితే చింతకాయలు రాలుతాయా? హండ్రెడ్ పర్సెంట్ రాలుతాయి. ఈ ఈ మంత్రాన్ని అనునిత్యం అంత ఈజీ ఏం కాదు. మేధాం దేవగణా పితరశ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావీనం కురు స్వాహ. ఈ మంత్రం అంత ఈజీ ఏం కాదుగా, చిన్నపిల్లలు పలకలేరుగా. కానీ అంటే నాలుగో ఏడు వచ్చిన తర్వాత విద్యాలయంలో వేసినప్పుడు అక్కడ నుంచి చిన్న చిన్నగా యాం మేధాం దేవ గణాః పితర చోపాసతే ఇలా నేర్పుకోవచ్చు. అంటే వేదం అనగానే ఇది బ్రాహ్మణులే చదవాలి, స్వరయుక్తంగా చదవాలి. ఇందులో ఇప్పుడు నేను దాంట్లో స్వరం ఉండదు, నాకు స్వరం తెలియదు, కానీ నాకు అర్థం తెలుసు. స్వరం తెలియకపోతే అర్థం తెలుసుకుని సాధన చేస్తే ఫలితం ఇచ్చేస్తాడు భగవంతుడు. అంటే ఒక అందమైనటువంటి పదాన్ని నిన్ను రిక్వెస్ట్ చేయటానికి నాకు మాటలు తెలిస్తే సరిపోతుంది.
అవును,
అర్థం, దాని అర్థం తెలిసి అమ్మా నాకు ఇది ఇవ్వు అని అడగడానికి అర్థం తెలిస్తే సరిపోతుంది. దానికి కంపల్సరీ పాట రూపంలోనే పాడాల్సిన అవసరం లేదు. అది అంటే ఇంత శక్తిని మంత్రం ద్వారా ఇస్తుంది. ఇప్పుడు మీరు మనం మనం మారుతున్నటువంటి ట్రాన్సిస్ట్లో రాహుకేతువుల యొక్క ప్రభావం జపంలో ప్రవేశించడం వల్ల సైంటిఫిక్గా డెవలప్మెంట్ అత్యధికంగా ఉంటుంది.
అవును
దాంట్లో మీకు మేధస్సు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కొత్త క్రియేటివిటీ జరగాలంటే దానికి ఒక మేధస్సు కావాలి. ఆ మేధస్సు ఎక్కడి నుంచి వస్తుందంటే మంత్రం నుంచి వస్తుంది. మంత్రం నుంచే వస్తుంది. వేదాలలో ఉన్న ప్రతి మంత్రం, ప్రతి శ్లోకం కూడా మంత్రం. బయట ఉన్నవి మంత్రాలు కాదమ్మా, వేదంలో ఉన్నవి మాత్రమే మంత్రాలు. ఎందుకంటే దానికి అర్థము, ఛందస్సు, దేవత, ఋషి ఇవన్నీ ఉంటాయి. ఆ ఉన్నవి మాత్రమే మంత్రాలు అవుతాయి. చాలామంది చెప్పేస్తుంటారు లా ఆఫ్ అట్రాక్షన్ మంత్రాలు అవి ఇవి. అవి మంత్రాలు కాదు, అవి క్రియేట్ చేశారు.
వేదంలోంచి తీసినవి మాత్రమే అర్థము, తాత్పర్యము, వ్యాకరణము, సంధి ఉన్నవి మాత్రమే మంత్రాలు. అవి ఉచ్చరించడం ద్వారా అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది.
గురువుగారు, ఈ మాట అడగచ్చో లేదో నాకు తెలీదు, కానీ నేను ఒక ఇంటర్వ్యూలో ఒక పర్సన్ దగ్గర విన్నాను. మీ వేదాలు పఠించిన గురువులు సాధించిందేంటి, మన సైంటిస్టులు సాధించిందేంటి అని అన్నారు. ఇలా ఇలా అడిగినప్పుడు అసలు మీరు ఈ వేదాల గురించి చదివి వాటి గురించి తెలుసుకున్న మీరు వారికి ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు సైంటిస్ట్, శాస్త్రవేత్త ఎక్ ఎక్కడి నుంచి ఆయన సైంటిస్ట్ శాస్త్రవేత్త ఏం చేస్తాడు? రీసెర్చ్.
అవును, రీసెర్చ్.
రీసెర్చే, కొత్తగా కనిపెట్టట్లా, రీసెర్చ్ చేస్తున్నారు. ఆధారం ఏంటి? మన గ్రంథాలే. అగస్త్య సంహిత అనే గ్రంథంలోంచి టెక్నాలజీ మొత్తం, కరెంటు తయారీ, టెక్నాలజీ, విమానాలు తయారీ, పరికరాల తయారీ, ఇవన్నీ కూడా ఎప్పుడో వేదాలకి అనుసంధానంగా ఉండేటువంటి ఉపనిషత్తులు రాయడం జరిగింది. వాటిల్ని వాళ్ళు ఎత్తుకెళ్ళి వాటి ద్వారా ఆ నాలెడ్జ్ని పొంది ఇప్పుడు సైంటిస్టులు ఇస్తున్నటువంటి ప్రతి పరీక్షకి పూర్వం మూలం వేదమే. వేదమే సకల విద్యల సత్య పుస్తకం వేదం. సకల విద్యల సర్వకాల సర్వావస్థల యందు సకల విద్యలను నేర్పించేటువంటి, ఇంతకు ముందు మనం చేయలేని ఏమున్నాయి? ఇప్పుడు ఈ కలియుగంలో ఇప్పుడున్నటువంటి సైన్స్ డెవలప్మెంట్ యుగం పూర్వమే కంప్యూటర్ వాడారు. ఎక్కడ వాడారు? నువ్వు దాన్ని రీసెర్చ్ చేసి మళ్ళీ మళ్ళీ పునరావృత్తి చేసేవంత కొత్తగా కనిపెట్టలే కంప్యూటర్ని. సెల్ ఫోన్ని ఇంతకు ముందే వాడారు, విమానాన్ని ఇంతకు ముందే వాడారు. కాకపోతే ఇప్పుడున్నటువంటి మోడల్స్ వేరు. ఇదంతా కూడా వేదం నుంచి ఇవ్వబడిందే. ఆ వేదంలోంచి మంత్రాలను డీకోడ్ చేసి ఇప్పుడున్నటువంటి సైంటి ఇప్పుడున్నటువంటి సైంటిస్టులు కాదు, ఇప్పుడున్న వీళ్లకు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సంహితలు, అగస్త్య సంహిత, ఈ సంహితల ద్వారా గ్రహించి తయారు చెయ్య చేశారు తప్ప సొంతంగా కాదు. ఇది ఇప్పుడున్నటువంటి ప్రతి టెక్నాలజీ అంటే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందడానికి పూర్వమే భారతదేశం అభివృద్ధి పదంలో ఉంది వేద అధ్యయనం ద్వారా. లేదు అనడానికి ఏమక్కర్లా, నాలెడ్జ్ అక్కర్లా. ఉంది అని నిరూపించడానికి వేదం తెలిసి ఉండాలి. వేదం తెలుసుకోవాలంటే సంస్కృతం తెలియాలి, జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటేనే నువ్వు ఉంది అని ఒప్పుకోగలుగుతావు. అందుకని వేదమే మనకి ప్రతిదానికి ప్రమాణం, మూలం. వేదం ద్వారానే వచ్చిన ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ. అందుకని ఏంటంటే మంత్రం అంటే వేదంలోంచి తీయబడింది. ఇప్పుడు రాహు యొక్క ప్రభావం బాగుండ ఇంకా మనకి అభివృద్ధిని ఇవ్వడానికి రాహుకి సంబంధించినటువంటి మంత్రం చెప్పడం జరిగింది మనం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు రాహు కుంభంలో సంచారం చేస్తారు, మళ్ళీ అంటే వక్రిస్తూ ఉంటారు, మళ్ళీ రుజుమార్గంలో సంచరిస్తూ ఉంటారు. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా లాభాలు అధికంగా అందరికీ ఉండడానికి దుర్గాదేవి ఆరాధన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రం దుర్గా అర్ఘలా స్తోత్రం అని ఉంటుంది.
నమో దేవ్యై మహాదేవ్యై దుర్గాయై సతతం నమః అని ప్రారంభిస్తాం. ముప్పై ఒక్క శ్లోకాలు ఇరవై ఒక్క రోజుల పాటు శ్రద్ధగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఈ శ్లోకాన్ని చదివి ఇరవై ఒకటో రోజు ఉద్వాసన చెప్పేసి ఇరవై ఒకటో రోజు తర్వాత ఇరవై రెండో రోజు జిహెచ్ఎంసి స్వీపర్స్కి నేను ఎర్ర కందిపప్పు మసూర్ దాలు దానం చేయమంటాను. అలాగే వాళ్ళని బాగా చూడాలి. వాళ్ళు రోడ్లు శుభ్రం చేస్తారు, వాళ్ళు మరుగుదొడ్లు శుభ్రం చేస్తారు, డ్రైనేజీలు వాళ్ళు చేసే పని మనం చేయలేం. అలా చేస్తున్నందుకు వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ ఇది చేస్తే రాహు యొక్క ప్రభావం మీ మీద అధికంగా ఉండి మీరు మరింత అభివృద్ధిని సాధించడానికి అవకాశం ఉంది. అవి ఆ దుర్గా స్తోత్రాన్ని చదవడం నేను చదివి వినిపిస్తాను, మీరు డిస్క్రిప్షన్లో ప్లే చేయండి, వాళ్ళు రాసుకోవచ్చు.
ఓకే.
అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వండి, ప్లే చేయండి, డిస్క్రిప్షన్లో ఇవ్వండి, రాసుకుంటారు. అది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఈ స్తోత్రాన్ని చదవడం వల్ల జాతకంలో రాహు బాగాలేదు, గోచారంలో రాహు బాగున్నాడు అంటే ఫలితాలు తక్కువగా ఉంటాయి. అప్పుడు దాన్ని పెంచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. నేను చదివి వినిపిస్తాను, ప్లే చేయండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నీతః ప్రణత స్మృతాం యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభీదీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు దయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తుష్టి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇంద్రియాణం అధిష్టాత్రి భూతానాం చాఖిలేషు యా భూతేషు సతతం తస్మై వ్యాప్యై దేవ్యై నమో నమః. చితిరూపేణ యా కృష్ణమేతద్వాప్త స్థితా జగత్ నమస్తస్యై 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 నమో నమః. దుర్గా అర్ఘళా స్తోత్రం అంటారు, దుర్గాదేవి స్తోత్రం. దీన్ని చాలామంది చాలా రకాలుగా ఉంటారు. ఇది అమ్మవారిని స్తుతించడం అంటారు. ఇది మంత్రం కాదు, స్తుతి శ్లోకం. అమ్మవారిని, అమ్మని మనం శరణు వేడుతున్నాం అన్నమాట. ప్రతినిత్యం ఉదయం సాయంత్రం రెండు పూట్ల ఈ స్తోత్రాన్ని ఇరవై ఒక్క రోజు పాటు శ్రద్ధగా నమ్మకంతో, మీరు ఏ ఎంత కష్టంలో ఉన్నా, మీరు ఎంత కష్టంలో అంటే రాహుకేతులు మారేరని కాదు, మీరు ఎంత కష్టంలో ఉన్నా నమ్మకంతో విశ్వాసంతో చేయండి. అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి ఈ మంత్రాల్ని చదివి సాంబ్రాణి ధూపం వేయండి. కష్టం ఎలా, కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, కష్టాన్ని ఎలా తొలగించుకోవాలనే నాలెడ్జ్ రాహు చాలా అద్భుతంగా ఇస్తాడనమాట. నేను ప్రత్యక్షంగా చాలాసార్లు చేసి జిహెచ్ జిహెచ్ఎంసి స్వీపర్స్ నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయి, వాళ్ళందరినీ సన్మానించడం, నా ఇంటికి పిలిచి ప్రతి సంవత్సరం కూడా చేస్తాను. ఇది చేయడం వల్ల అంటే ఇప్పుడు ఈ రోజు నేను మీ ఎదురుగుండా ఉన్నాను మాట్లాడుతాను, ప్రాక్టికల్ నా జీవితంలో నేను చేసినవి మాత్రమే మాట్లాడుతాను. ఎందుకంటే నేను వేదాధ్యయనంలో ఉన్నాను, వేదాన్ని నేర్చుకుంటున్నాను. ఇవన్నీ అభూత కల్పనలు, వేదం లేదు, మంత్రాలు లేవు, జ్యోతిష్యం మూఢనమ్మకం అనే వాళ్ళందరికీ కూడా తెలియకుండా తెలుసుకోకుండా మాట్లాడకండి. లేదు అనడానికి అజ్ఞానం చాలు, ఉంది అనడానికి సాధన కావాలి, చాలా సాధన కావాలి. ఇది పురా అనాదిగా వస్తుంది, సనాతన ధర్మంలోంచి వస్తుంది. మన దుర్గా అనేది ఒక శక్తి, ఒక మూర్తి. త్రిశూలం పెట్టాం, ఆవిడకి అష్టభుజులు ఎనిమిది భుజాలు పెట్టాం, ఒక చేతిలో మహిషాసురుడి యొక్క హెడ్ ఉంటుంది, ఆవిడ సింహవాహనమై ఉంటుంది. సింహము అనేది ఒక శక్తి అమ్మ, దానికి ఆ రూపం ఇచ్చారు. అమ్మవారు దుర్గాదేవి ఇలా ఉంటుంది, ఆవిడ శక్తి స్వరూపిణి. శక్తి వృత్తి చేసేది ఒక శక్తి, డబ్బు ఒక శక్తి. మనం అందులో శ్లోకాల్లో అమ్మవారిని ఒక శక్తి స్వరూపిణిగా ప్రార్థిస్తున్నాం. వాటిని మనం అనుసంధానం చేసుకోవాలి. వృత్తి రూపిణిగా ఉంది, శ్రద్ధారూపిణిగా ఉంది, భక్తిగా ఉంది, ధనంగా ఉంది, ధాన్యంగా ఉంది. అదొక శక్తి. మనం ఆహారం తింటాం, ధాన్యం, అది లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఏం మారుతుంది? శక్తిగా మారుతుంది. ఆహారం తినకపోతే శక్తి రాలేదు, పని చేయలేవు, పని చేయకపోతే వృత్తి లేదు, వృత్తి లేకపోతే డబ్బు లేదు. అంటే ప్రతిదీ శక్తి. శక్తి అమ్మాయి అంటే మనం తింటున్న ప్రతి పదార్థంలోనూ శక్తిగా ఉంది. మన లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇరవై ఒక్క రోజు చేయొచ్చు, సంవత్సరం అంతా చేయండి. సంవత్సరం తర్వాత అద్భుతమైనటువంటి జీవితాలు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో రాహు ఇచ్చేటువంటి లాభాలు అధికంగా బ్యాంక్ చేసుకోవచ్చు, దాచుకోవచ్చు.
శ్రద్ధగా చేసుకోండి, రాహు అనుగ్రహాన్ని పొందండి. భక్తితో విశ్వాసంతో అనుమానం లేకుండా చేయండి. మన చుట్టూ మన పరిసరాలలో పనిచేస్తున్నటువంటి పని వాళ్ళు, మన ఇంట్లో పని వాళ్ళు కూడా మన బాత్రూములు కడుగుతారు, మనం కడుక్కోలేము. వాళ్ళను కూడా గౌరవించండి. పని వాళ్ళు కదా అని నీచంగా చూడటం తప్పు. శ్రామికులను గౌరవించండి, వాళ్ళకి ఏదైనా దానం చేయండి. విశేషమైనటువంటి రాహు అనుగ్రహం.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే రాహుకేతు గ్రహాలు మార్పుల వల్ల చిన్న చిన్న కష్టాలు రావచ్చు, కానీ మీరు చెప్పినట్టుగా మనం ఇటువంటి శ్లోకాన్ని అన్నిటిలోనూ ముఖ్యంగా అమ్మవారు అన్నిటికీ మూలస్థాపన ఆమెనే. మీ అలాంటి వాళ్ళని మనం శ్లోకాల ద్వారా ఆమెను ఆచరించడం ద్వారా, స్తుతించడం ద్వారా మనకు నిజంగా మంచి ఫలితాలు అనేవి వస్తాయని మీరు చెప్పిన తర్వాత నాకు కూడా చాలా నేర్చుకోవాలని నాకు కూడా అనిపించింది.
స్తుతించడం ద్వారా.
నిజంగా గురువుగారు నేను కూడా దీన్ని పఠించడానికి వీలైనంత వరకు ట్రై చేస్తాను. బట్ ఏదేమైనప్పటికీ ఇంత మంచి విషయాన్ని మా కోసం చెప్పినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురువుగారు. అది.